Welcome to city news. ఈనాటి వార్తా విశేషాలు. ముందుగా హెడ్లైన్స్.
ఈ నెల ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. పదిహేను రోజుల పాటు కొనసాగనున్న శాసనసభ సమావేశాలు. వైసీపీలో చేరిన మాజీ మంత్రి శైలజానాథ్ జగన్ సారథ్యంలో ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తారని వెల్లడి. జగన్ కి పెద్దవాళ్లంటే గౌరవం లేదు. ఎన్నికలకు ముందు చేసిన ఇరవై వేల కోట్ల అప్పు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మంత్రి గుమ్మడి సంధ్యారాణి వ్యాఖ్యలు.
ఈ నెల ఇరవై నాలుగు నుంచి AP అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించనున్నారు. ఇరవై నాలుగున ఉదయం ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించనున్నారు. ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. పదిహేను పని దినాలు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. మొదటి రోజు బీఏసీ తర్వాత సభ ఎన్ని రోజులు జరపాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. అసెంబ్లీ సమావేశాలకు మంత్రులు పూర్తి స్థాయి సబ్జెక్టుతో హాజరు కావాలని ఆదేశాలు జారీ అయ్యాయి. పెద్దవాళ్లంటే జగన్ కు ఏమాత్రం గౌరవం లేదని మంత్రి గుమ్మడి సంధ్యారాణి విమర్శించారు. మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. జగన్ ఏం మాట్లాడుతున్నారో ఆయనకైనా అర్థమవుతోందా? ఆయనకు మతి భ్రమించినట్లుగా ఉంది. ఏప్రిల్ మేలో ఇరవై వేల కోట్లు అప్పు చేశారు. వెంటనే ఎన్నికలు వచ్చాయి. ఆ డబ్బుతో ఏం చేశారో చెప్పాలి. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ కంచె వేసుకునేందుకు ఖర్చు పెట్టారా? వైసీపీ నేతలు నిధులన్నీ దారి మళ్లించి వాడేసుకున్న తిమింగలాలు. ఆఖరికి సర్పంచుల నిధులు కూడా దారి మళ్లించిన ఘనత జగన్ది అని సంధ్యారాణి మండిపడ్డారు.
అబద్ధాల్లో ఆస్కార్ అవార్డు తీసుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఆ ప్రెస్ మీట్ లో టూ పాయింట్ ఓ అంట, అంటే యాక్చువల్ గా పిచ్చి జగన్మోహన్, సైకో జగన్మోహన్, దానిలో టూ పాయింట్ ఓ జగన్మోహన్ అంటే ఒకసారి ఆలోచించండి. అంటే పిచ్చి ఏ రేంజ్ లో ఉంది, సైకో ఏ రేంజ్ లో ఉంది అనడానికి two point O psycho Jaganmohan Reddy ఇప్పుడు. ఎందుకనంటే అతనే ఒప్పుకుంటున్నాడు, ఐదు సంవత్సరాలు నేను ఎవరిని కలవలేదు, ఐదు సంవత్సరాలు నేను ఎవరి ముఖం చూడలేదు, ఐదు సంవత్సరాలు కనీసం ప్రజాప్రతినిధులతో మాట్లాడలేదు, ఐదు సంవత్సరాలు కార్యకర్తలను పట్టించుకోలేదు, ఐదు సంవత్సరాలు కేవలం డబ్బులు దాచుకోవడం దోచుకోవడంలోనే నేను దృష్టి పెట్టి ఉన్నాను. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు Jaganmohan Reddy two point O అంటే ఇంకా దాచుకోవడం దోచుకోవడం ఎలాగో నేను మీకు చూపిస్తాను, కాబట్టి ఇప్పుడు అందరినీ కలుస్తాను అని చెప్తున్నాడు ఆయన. అసలు అతనికి నాకు తెలిసి మతి సరిగా పనిచేయదు. ఎందుకంటే ఆయన ఆత్మలతోని వాళ్ళ నాన్నతోని మాట్లాడుతూ ఉంటాడు, మనకి ఎప్పుడు తెలిసిన విషయం, ఎందుకంటే గత చాలా సంవత్సరాలుగా మనం వింటున్నాం, చూస్తున్నాం. అయితే ఆయనకి ఏంటంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళు ముందుకు తీసుకెళ్తున్న పరిపాలనా దక్షుడిగా పేరు పొందిన శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాను అని కూడా ఒంటి మీద తెలివి లేకుండా మతి భ్రమించి మాట్లాడుతున్న ఒక మనిషి, మానసికంగా పూర్తిగా జబ్బు పడిపోయిన మనిషి గురించి మాట్లాడాలంటే నాకు జాలేస్తుంది. యాక్చువల్ గా అసలు ఏమని మాట్లాడాలి అర్థం అవడం లేదు. ఎందుకనంటే ఆ పాపం ఆ మందులు పనిచేయటం లేదేమో అని నాకు చిన్న అనుమానం కూడా ఉంది. లండన్ లో తెచ్చుకునే మందులు పనిచేయడం లేదు, పోనీ సరే ఇంక వేరే హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు లేవేమో, కానీ నేను ఒక పని అయితే చేయగలుగుతాను. ఆయన కోసం రికమెండ్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. కొంచెం మంచి డాక్టర్ దగ్గర చూపించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పాపం వయసు కూడా చిన్నదే చిన్నదే అంటున్నాడు కదా, ఈ వయసులో పాపం పూర్తిగా మైండ్ పోయింది. మైండ్ పోవడం వల్ల ఆయన చేసిన అప్పులు మనం చేసినట్టుగా చూపిస్తూ ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో మనకు తెలియదు. ఎందుకంటే ఆయనకి యాక్చువల్ గా పెద్దలంటే గౌరవం ఉంటుందని మనం ఎప్పుడు అనుకోవడానికి కూడా లేదు. కారణం ఏంటంటే ఒక తండ్రి దాదాపు వయసు అంటే రాజశేఖర రెడ్డి గారి వయసు, చంద్రబాబు నాయుడు గారి వయసు ఇంచుమించు ఒక వయసున్న తండ్రి లాంటి ఒక మనిషి మీద తండ్రి లాంటి అన్నా కూడా తప్పేనండో. ఎందుకంటే తండ్రి చనిపోతే అక్కడ ఆ శవాన్ని పెట్టుకొని దాని మీద పేలాలు ఏరుకొని అక్కడ రాజకీయం చేయాలనుకున్న మనిషి కాబట్టి పెద్దవాళ్ళంటే గౌరవం ఉంటదని నేను అనుకోను. అలాగే చిన్నాన్న, సొంత చిన్నాన్న అంటే తండ్రి తర్వాత తండ్రి, అలా తండ్రిని ఆ చంపడంలో మహానుభావుడి పాత్ర ఎంత ఉందో అనేది వాళ్ళ చెల్లె సొంతంగా చెప్పింది. కాబట్టి ఆయనకి పెద్దలంటే భయం భక్తి ఉంటుందని గాని మనం ఎప్పుడైతే
వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని పనిచేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను అడ్డుకుని ప్రజల పక్షాన పోరాడాలని నిర్ణయించుకున్నారని మాజీ మంత్రి సాకే శైలజానాథ్ అన్నారు. వైఎస్ జగన్ సమక్షంలో ఆయన వైఎస్ఆర్సీపీలోకి చేరారు. శైలజానాథ్ పాటు ఏఐసీసీ మెంబర్, అనంతపురం డీసీసీ మాజీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి కూడా చేరారు. వైఎస్ఆర్సీపీలో చేరిన అనంతరం శైలజానాథ్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదని, మరోవైపు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను నిర్వీర్యం చేయడం ద్వారా పేదలకు వైద్య విద్య దూరం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో వైఎస్ జగన్ విద్యారంగంలో చేసిన అమలు చేసిన అనేక సంస్కరణలను ఈ ప్రభుత్వం పక్కన పెట్టిందన్నారు.
వారి నాయకత్వంలో ప్రజల పక్షాన పోరాటం కోసం ఈ రోజున నిర్ణయించుకున్నాం. ఈ రోజున సూపర్ సిక్స్ అమలు చేయకపోవడం, అట్లాగే మెడికల్ కాలేజెస్ని అసలు టెరిషరీ మెడికల్ కేర్ అన్నది గ్రామీణ ప్రాంతాలకు కూడా అంది, ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ పక్షాన అంది కార్యక్రమాన్ని లేకుండా చేసే ప్రక్రియ కానీ, అట్లాగే అక్కడ పేద ప్రజలకు సీట్లు రావాలి. అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు లాగా ప్రైవేట్కి ఇచ్చేస్తే కొండం లక్షల రూపాయలతో కొనడం కష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నేను ఫస్ట్ నుంచి కూడా మాట చెప్తా ఉన్నాం. అట్లాగే ఎడ్యుకేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఆ గవర్నమెంట్లో చేసిన అనేకమైన ఎడ్యుకేషన్ ఉంటే చాలా ముందుకెళ్తారనే ఒక భావనను కూడా ప్రజలకు తీసుకొచ్చిన టైంలో దీన్ని కూడా ఇంకో విధంగా ఆలోచించే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. చివరికి రోడ్లు కూడా రోడ్లు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టి మన జేబుల్ని కాల్సే ప్రయత్నం చూస్తూ ఉన్నాం. అన్నిటికీ మించి నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను.
ఆ రోజున ఏదో ఇబ్బంది పడ్డామనుకుంటే అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా చేయడం అనేది ప్రభుత్వ పక్షాన ఉండాలా. అటు కాబట్టి కక్షపూరితమైన ధోరణి దేవుడికి మంచిది కాదు ఇది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాను. సో ఈ రోజున ప్రజలకి, ప్రజల సంక్షేమానికి, రాష్ట్రానికి, రాష్ట్రం సంక్షేమానికి, రాష్ట్రం బలోపేతానికి కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉందని నమ్ముతా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడం కోసం అనంతపురం జిల్లాలో దాన్ని గట్టిగా పనిచేస్తాం. అట్లాగే రాయలసీమలో కూడా పనిచేస్తాం. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో రైతుల యొక్క, అక్కడ ఉన్న మనుషు ప్రజల యొక్క కష్టాలని తీర్చడం కోసం మా వంతు కార్యక్రమాన్ని. I told I told politics are not the business. ఇది వ్యాపారం కాదు. పాలిటిక్స్ అనే యొక్క అంతిమ లక్ష్యం అనేది ప్రజల ప్రజల ఆ ప్రాంతం యొక్క సంక్షేమాన్ని ముడిపడి ఉంటుంది. సో ఈ టైంలో డైరెక్ట్గా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ జనసేన కూటమి ఎన్డీఏ అని చెప్పుకుంటున్నాను. సో ఎన్డీఏ ఆర్థిక విధానాలు కానీ ప్రజా విధానాలు కానీ ప్రజలకు అనుకూలంగా ఉండవు, రాష్ట్రానికి అనుకూలంగా ఉండవు, ప్రజల సంక్షేమాన్ని దెబ్బతీస్తాయని నేను బలంగా నమ్ముతున్నాం. So this is the platform to work. At the same time ఎంత ఇబ్బంది వచ్చినా సరే మొక్కవోని ధైర్యంతో పనిచేసే నాయకత్వం కూడా కావాల్సిన అవసరం ఉంది. ఆ నాయకత్వం జగన్ రెడ్డి ద్వారా వస్తుందని బలంగా నమ్ముతా ఉన్నాం. So we work for that. At the same time రాయలసీమకు కూడా, మా ప్రాంతం రాయలసీమకు, మా జిల్లాకు కూడా అన్ని విధాల ఒక సహకారం కానీ అభివృద్ధి కానీ జరగడానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చొరవ, వారి యొక్క ఆలోచన ఉపయోగపడుతుంది బలంగా నమ్ముతా ఉన్నాం. So working first today only the first day, but I cannot ఎక్కువ విషయాలు నేను చెప్పేది నాకు ఏం.
ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ కు సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వచ్చారు. ఒంగోలు రూరల్ సర్కిల్ పరిధిలోని మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో విచారణకు ఆయన హాజరయ్యారు. గతంలో చంద్రబాబు, పవన్ పై పోస్టులు పెట్టారంటూ ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్జీవీపై టీడీపీ కార్యవర్గ రామలింగం ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసిన పోలీసులు ఫిబ్రవరి నాలుగున విచారణకు హాజరు కావాలని ఇటీవల మూడోసారి వర్మకు నోటీసులు జారీ చేశారు. ఏడున విచారణకు హాజరయ్యేందుకు అవకాశం ఇవ్వాలని కోరిన వర్మ శుక్రవారం విచారణకు హాజరయ్యారు. ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ అభ్యర్థిగా జీవీ సుందర్ ఈ రోజు కలెక్టరేట్ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం జీవీ సుందర్ సిటీ న్యూస్ తో మాట్లాడుతూ కొంతమంది అభ్యర్థులు కులం చూసి ఓటేయండి అంటూ దిశానిర్దేశం లేకుండా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారని విమర్శించారు. మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడుగా సుందర్ అనే నేను ఒక విజన్తో పనిచేయడానికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అన్నారు. నిరుద్యోగ సమస్యలతో పాటు వివిధ వర్గాల ప్రజల సమస్యలపై శాసన మండలిలో పోరాటం చేసేందుకు, అదేవిధంగా ఫలితం సాధించేందుకు తనకు మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా కోరారు.
మీరేమవుద్ది కానీ నాకు ఐదుగురు ఎవరో చెప్పండి. ఇక్కడ ఇక్కడ ఆగండి, ఆగండి మాస్టర్, మీరు ఆగండి.
అంటే హర్ష్ కుమార్ గారు బలపరిచిన క్యాండిడేట్ జీవి హర్ష్ కుమార్ గారు అబ్బాయి. ఈస్ట్ వెస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నాను. ఇక్కడున్న గ్రాడ్యుయేట్ ప్రాబ్లమ్స్ ని, ఇక్కడున్న ప్రజల సమస్యల్ని కౌన్సిల్లో వినిపించడానికి వెళ్తున్నాను. అయితే నా పూర్తిగా నేను ప్రజల్ని కోరేది ఏంటంటే, మీ మీడియా ద్వారా నా మేనిఫెస్టో చూడండి. ఇప్పుడున్న క్యాండిడేట్లు ఎవరికి కూడా మేనిఫెస్టో చేసుకునే గుండె ధైర్యం కూడా లేదు. ఒక ఆయన నా కులం చూసి ఓటేయండి అంటున్నాడు, ఇంకొక ఆయన నా పార్టీ చూసి ఓటేయండి అంటున్నాడు, ఇంకొక ఆయన నా యూనియన్ చూసి ఓటేయండి అంటున్నాడు. మేనిఫెస్టో తయారు చేసుకుని బేసిక్ గా గ్రాడ్యుయేట్ కి ఏం కావాలి అన్నది కూడా క్వశ్చన్ చేసే, ఆ తయారు చేసుకునే ఆలోచన కూడా ఇప్పుడు ఉండే క్యాండిడేట్స్ లేరు. నా మేనిఫెస్టో చూడండి, నేను చాలా హోంవర్క్ చేసి తయారు చేసుకున్నాను. నాది గ్రాడ్యుయేట్ ఫ్రెండ్లీ మేనిఫెస్టో. నాకు ఒక్క అవకాశం ఇవ్వమని గ్రాడ్యుయేట్స్ ని మీ వాయిస్ నా వాయిస్ గా చేసుకుని ఒక నిరుద్యోగి వాయిస్, ఒక గ్రాడ్యుయేట్ వాయిస్ కౌన్సిల్లో వినిపిస్తా. Thank you.
జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఈ రోజు శాఖపరమైన సమస్యలపై పోలీసు సిబ్బంది సంక్షేమ దివస్ను ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది, హోంగార్డ్స్ వారి యొక్క సమస్యల గురించి ఎస్పీకి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ సిబ్బంది యొక్క సమస్యలను సమగ్రంగా అడిగి తెలుసుకుని వాటిపై సత్వరమే తగు పరిష్కార చర్యలు తీసుకుంటామని పోలీస్ సిబ్బందికి భరోసా కల్పించారు. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని ముండూరు దళితవాడ శ్మశాన భూమికి రక్షణ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ ఆధ్వర్యంలో గ్రామంలోని ఆక్రమణకు గురైన దళితుల శ్మశాన భూమిని ఈ రోజు పరిశీలించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ పేదలు దళితులతో కలిసి భూమిని పరిశీలించామని, దళితులు కొన్ని సంవత్సరాలుగా వారు చనిపోయిన వారిని పూడ్చిపెట్టడం లేదా ఖననం చేసుకునే శ్మశాన భూములను అన్యక్రాంతం చేసి భూస్వాములు అక్రమంగా ఆక్రమించుకున్నారని దుయ్యబట్టారు.
మినిస్టర్గా ఉండగా పోరాడి మన కమ్మూరే ఈ చూపించారు. ఇవి ప్రెసిడెంట్గా వాళ్ళ సోదరుడు ఉన్నారు నందన ప్రసాద్.
వీడియో చేస్తున్నాను.
ఎకరాలు ఉంది,
ఈ నాలుగు అది రెండు అండి, ఆరు ఎకరాలు.
అటు రెండు ఎకరాలు ఉంది, అటు కూడా ఆక్రమణ గురైంది.
అవునండి. అదే మొక్కలు వేసేసారు కండి.
అది మొక్కలు వేసారు. అయితే మేము సర్వే చేస్తే ఇలాగ ఆరు ఎకరాలు వస్తుంది మీకు.
అవునండి.
అది
అవతల కట్ట ఉన్నదండి, అది సరిహద్దు.
అది అది మరి
వాళ్ళేమి ఇటు పక్క రాలేదండి. వాళ్ళు
అటువైపు ఏం రాలా.
అటే పక్క వాళ్ళు ఏమి రాలా. అప్పుడు కూడా కట్ట వాళ్ళ కింద ఇప్పుడు అలాగే ఉన్నాయి.
తాళ్ళు కట్ట ఉండిపోయింది కాబట్టి రాలేదు. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు పెదవేగి మండలం ముండూరులో ఇవాళ దళితుల శ్మశాన భూమి ఆక్రమణ గురైంది. గత అనేక సంవత్సరాలుగా మా శ్మశాన భూమి ఆక్రమణ గురైంది. మా భూమి ఏదైతే ఉన్నదో ఆరు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్ల భూమిని మాకు అప్పగించండి అని చెప్పేసి వాళ్ళు దళితులు ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నోరు లేని దళితుల శ్మశాన భూమిని ఆక్రమించడం అంటే ఇంతకంటే దారుణం ఏముందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇటీవల కాలంలో దళితుల మీద దాడులు కూడా పెరుగుతూ ఉన్నాయి ఈ గ్రామంలో. కాబట్టి ఈ గ్రా దళితుల మీద దాడులు చేసే పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఈ మండల తహసీల్దార్ గారు వెంటనే స్పందించి ఈ శ్మశాన భూమిని వెంటనే సర్వే చేసి ఆ భూమిని దళితులకి అప్పగించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ శ్మశాన భూమిని ఇవాళ చూస్తామంటే ఏ ఏ డెవలప్మెంట్ ఇక్కడ కనబడట్లా. కాబట్టి శ్మశాన అభివృద్ధికి కూడా చర్యలు తీసుకోవాలి, ఫెన్సింగ్ వేయాలి, ఈ భూమి ఆక్రమణ గురి కాకుండా చర్యలు తీసుకోవాలి, సర్వే చేసి ఈ శ్మశాన భూమి దళితులు ఆ గ్రామ దళితులకి వెంటనే అప్పగించే చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో దళితుల్ని పేదల్ని సమీకరించి ఈ శ్మశాన భూమి రక్షణ కోసం ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు పెదవేగి మండలం మండూరు గ్రామంలో దళితుల యొక్క శ్మశాన భూమిని ఆక్రమణకు గురైంది. ఈ భూమిని దళితులకు సంబంధించినని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటన చేసింది. దీని మీద గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలో ఉన్న దళితులు, పేదలు ఈ భూమి రక్షణ కోసం పోరాడుతున్నారు. అయినా సరే గత ప్రభుత్వానికి చీమకుట్టినట్టు లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ఈ భూమిని రక్షించాలనేది మేము వ్యవసాయ కార్మిక సంఘ, రైతు సంఘాలుగా ఈరోజు ఇక్కడ పర్యటన చేసి ఈ భూమిని పరిశీలన చేసి ఇది పేదలకు చెందిన భూమి అని మేము నిర్ధారణకు వస్తున్నాం. ఈ భూమిలో ఇప్పటికే దళితులు ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ సంబంధించిన శ్మశాన భూమి ఇది. సుమారు ఐదు ఆరు ఎకరాల పదహారు సెంట్లు ఈ భూమిని కాపాడాల్సిన ప్రభుత్వం ఈరోజు భూస్వాములు ఈ భూమిని ఆక్రమణలో చేసుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి రక్షణగా రెవెన్యూ శాఖ అధికారులు, పంచాయతీ శాఖ అధికారులు వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు పంచాయతీ వాళ్ళు కానీ రెవెన్యూ శాఖ వాళ్ళు కానీ దీని గురించి పట్టించుకోవడం లేదు. వాస్తవానికి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్మశానాల రక్షణ కోసం జీవో నెంబర్ పన్నెండు ముప్పై ఐదు తీసుకొచ్చారు. కానీ ఈ జిల్లాలో మండూరు గ్రామంలో జీవో నెంబర్ పన్నెండు.
కుటుంబ విలువలపై విశ్వాసం లేని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విలువలపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని జిల్లా తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళా విభాగ ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల సునీత విమర్శించారు. ఆమె మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు టూ పాయింట్ జీరో అంటున్నారని, మరి ఆయన పరిపాలన వన్ పాయింట్ జీరో ఎంత విధ్వంసం సృష్టించారో రాష్ట్ర ప్రజలకు తెలుసు అన్నారు. ఆయన ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారని ఉన్నమట్ల సునీత విమర్శించారు.
అందరికీ నమస్కారం. నిన్న జగన్ రెడ్డి వ్యాఖ్యలు వింటుంటే అతని గొంతులో భయం స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే తనకి అతి సన్నిహితులైన విజయసాయిరెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉదయ్ భాను లాంటి వాళ్ళు కూడా తనని, తన పార్టీని వదిలి పారిపోతుంటే నేనేమైపోతానో, నా పార్టీ ఏమైపోతుందో, కార్యకర్తలు కూడా నన్ను వదిలిపోతున్నారా అనే భయం నిన్న తన మాటల్లో జగన్ రెడ్డిని చూస్తుంటే కళ్ళకు కట్టినట్టు మనకు కనబడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ అంటూ మాట్లాడుతున్నాడు. మరి గత ఐదేళ్లు తన పరిపాలనలో రాష్ట్రాన్ని విధ్వంసం పాలు చేశాడు. రాష్ట్ర ప్రజల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడు. ప్రతిపక్ష నాయకులపైన అక్రమంగా కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టాడు. పార్టీ కార్యాలయాలపైన దాడులు చేయించాడు. మహిళా రైతుల్ని ఈడ్చి ఈడ్చి కొట్టించాడు. బాబాయి గొడ్డలి పోటు, ఇవన్నీ కూడా మనం జగన్ రెడ్డి వన్ పాయింట్ ఓలో మనం చూసాం. దానికి తగ్గట్టుగానే రాష్ట్ర ప్రజలు కూడా జగన్ రెడ్డి గోబ గుయ్యమనిపించేలాగా నా వెంట్రుకు కూడా పీకలేరన్న జగన్ రెడ్డికి పదకొండుంచి కూర్చోబెట్టారు. ఈరోజు అలాంటి జగన్ రెడ్డి టూ పాయింట్ ఓ అంటుంటే జగన్ రెడ్డి వన్ పాయింట్ ఓలో విధ్వంసాన్ని చూసిన రాష్ట్ర ప్రజలు ఇక టూ పాయింట్ ఓలో విధ్వంసం ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోలేనంత పిచ్చోళ్ళు కాదు ఈరోజు మన రాష్ట్ర ప్రజలు. ఇంకొకటి, విలువలు, విశ్వసనీయత, చీటింగ్ అంటూ పెద్ద పెద్ద పదాలు వాడేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు విలువలు, విశ్వసనీయత ఇలాంటి మంచి పదాలని వాడటానికి కనీసం అర్హత కూడా లేదు జగన్ రెడ్డి నీకు. ఎందుకంటే కనీసం కుటుంబ విలువలు కూడా లేని నువ్వు ఇంత మంచి మంచి పదాలు మాట్లాడుతుంటే ఈరోజు వినటానికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే నీ తల్లిని చీటింగ్ చేసావు, నీ చెల్లిని చీటింగ్ చేసావు, నీ బాబాయ్ కూతుర్ని చీటింగ్ చేసావు. ఈరోజు నీ సొంత చెల్లె రోడ్డెక్కి మా అన్న పెద్ద మోసగాడు, పెద్ద చీటర్ అంటూ గొంతు చించుకుని అరుస్తూ చెప్తుంది. ఐదేళ్లు రాష్ట్ర ప్రజల్ని చీటింగ్ చేసావు. పోలవరం నిర్వాసితుల్ని are and are package పది లక్షలు ఇస్తానని చెప్పి వాళ్ళని చీటింగ్ చేసావు. ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతుల్ని చీటింగ్ చేసావు, ఉద్యోగస్తుల్ని చీటింగ్ చేసావు, ఫీజు రీఎంబర్స్మెంట్ అంటూ స్టూడెంట్స్ని చీటింగ్ చేసావు, మహిళా సాధికారత అంటూ ఐదేళ్లు రాష్ట్రంలో మద్యం ఏరులై పారించి మహిళల
ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎన్నికల సందర్భంగా ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ కు కాండ్రేగుల నరసింహ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం కలెక్టరేట్ నుంచి బయటికి వచ్చిన నరసింహ సిటీ న్యూస్ తో మాట్లాడుతూ తాను గతంలో చాలాసార్లు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారని తెలిపారు. అయితే ప్రస్తుతం చంద్రబాబు పాలనలో నిరుద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు.
కాండ్రేగుల నరసింహం అండి.
నేను ఎక్స్ సర్పంచ్ గంటి పెదపూడి, పి గన్నవరం మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. నేను ఈ యొక్క ఈ శాసన మండలికి పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అయితే ఏంటంటే ఇక్కడ కోనసీమలో అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాలో చాలా సమస్యలు అయితే ఉన్నాయి. ఇతర ఇప్పుడు ఈ అంటే ఇతర రాష్ట్రం అంటే పుదుచ్చేరిలో ఆయిల్ తక్కువకి ఇస్తున్నారు, ఆయిల్ తక్కువకి ఇస్తున్నారు. అయితే అక్కడ మన ఆయిల్ దొరుకుతున్న సహజ వనరులు దొరుకుతున్నా కానీ కూడా చాలా ఎక్కువ రేటుకి మనం కొనవలసి వస్తుంది. కాబట్టి దాన్ని అక్కడ మన ఆయిల్ మన మన సంపద మనకే ఉండాలన్న ఉద్దేశంతో ఒకటి. తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఈ అదే సీఎం రాని పట్టభద్రులు, టీచర్స్, స్థానిక సంస్థలు కూడా పోటీ చేశాను. పాతిక లక్షలు ఇస్తాను విత్డ్రా చేయమని కూడా వచ్చారు. అటువంటి వాటికి నేను లొంగలేదు. ఇందులో ఖచ్చితంగా నేను విజయం సాధిస్తాను. ఈ పట్టభద్రులు ఓటర్లందరూ నాకు ఓటేస్తారని నేను విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క శాసన మండలికి వెళ్తానని నమ్మకంతో నేను ఇప్పుడు నేను ఈ నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు కాండ్రేగుల నరసింహం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, గంటి పెదపూడి విలేజ్, మాజీ సర్పంచ్ గంటి పెదపూడి. Thanks.
ప్రస్తుతం జరుగుతున్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏలూరు కలెక్టరేట్ లో నామినేషన్ వేసే అభ్యర్థులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని రాజమండ్రికి చెందిన సామాజిక కార్యకర్త జేటీ రామారావు ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరు నగరంలోని కలెక్టరేట్ ప్రాంతం వద్ద ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడారు. నామినేషన్ వేయడానికి కలెక్టరేట్ లో ఎలక్షన్ పై అవగాహన లేని సిబ్బంది ఉన్నారని ఆవేదన చెందారు. అవగాహన లేమి వల్ల అభ్యర్థులు నామినేటెడ్ పత్రాలపై సంతకాలు చేయడానికి ఎన్నో అవస్థలు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
చూడండి, ఇద్దరు మైకులే మారుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో శాసనమండలి స్థానానికి సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించి చేసి వచ్చిన అభ్యర్థుల అప్లికేషన్ తీసుకుని ఎల్లుండి రోజు చివరి రోజు సోమవారం రోజున టోకెన్ సిస్టమ్ ద్వారా అభ్యర్థుల నామినేషన్, వాళ్ళు సర్వే నెంబర్లు చదువుకున్న వాళ్ళు ఎలక్షన్ అఫిడవిట్ అవి ఎట్లా అలా అర్థం చేసుకోగలుగుతారు? ముందు వాళ్ళకే ట్రైనింగ్ లేదు. వాళ్ళే ట్రైనింగ్ లేకుండా వచ్చిన అభ్యర్థులే గందరగోళంలో వస్తున్నారు. వీళ్ళు ఏదో పోటీ చేయాలి, శాసనమండలికి పోవాలి, మా సమస్యలు పరిష్కరించాలని అభ్యర్థులు వస్తూ ఉన్నారు. అధికారులు గందరగోళంలో ఉన్నారు కాబట్టి ఈ సమస్యలు పరిష్కరించాలి.
ఏడో సబ్జెక్ట్.
రేపు ఎల్లుండి సెలవు అని చెప్తా ఉన్నారు. ఎల్లుండి చివరి పదో తేదీన నా అంచనా ప్రకారం సుమారు ముప్పై నుంచి నలభై అప్లికేషన్లు పడతాయి. వీళ్ళకు ఒక టోకెన్ సిస్టమ్ ఇచ్చి ఇద్దరిద్దరిని పంపించి ఈ అప్లికేషన్ అన్ని కూడా స్క్రూటినైజ్ చేసే విధంగా ఏ ఒక్కటి కూడా రిజెక్ట్ అవ్వకుండా ఉండే బాధ్యతగా అధికారులు తీసుకోవాలి. అభ్యర్థుల్లో అయోమయం ఉండొచ్చు, దాన్ని దాన్ని సంపూర్ణంగా మాకు వచ్చిన కలెక్టర్ గారేమో వెట్రి సెల్వి తమిళియన్, ఆవిడ అక్క ఆవిడ తమిళనాడు నుంచి వచ్చారు. ఇక్కడ ఉన్న అధికారులేమో తెలుగు అధికారులు. అధికారులుగా చాలా గందరగోళం ఉంది ఇక్కడ. నా బా నా ఉద్దేశం ఏంటంటే ఏ ఒక్క నామినేషన్ కూడా రిజెక్ట్ అవ్వకుండా ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి అవసరమైతే కసరత్తు చేయండి. రేపు ఎల్లుండి కూడా.
సుప్రీంకోర్టు ఇటీవల జారీ చేసిన ఆదేశాలపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని కొల్లేరు ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని కేంద్ర పర్యావరణ, అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ కు ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలోని ఇందిరా పర్యావరణ భవనంలో కేంద్ర మంత్రిని కలిసి వినతి పత్రం అందజేశారు.
ఏలూరులోని కలెక్టరేట్ కార్యాలయంలో ఈ రోజు ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా అత్యధికంగా పదిహేడు మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అభ్యర్థుల చేత ప్రమాణం చేయించి నామినేషన్ పత్రాలను తీసుకున్నారు.
Candidate to fill a seat in the legislative.
ఇక్కడ మీ క్యాండిడేట్ తెలుగులో చెప్పండి.
To fill a seat in the Legislative Council of East West Godavari Graduates Constituency, to swear in the name of God.
Having been nominated as a candidate.
Nominated as a candidate to the fill a seat in the Legislative Council of the East.
తప్పు చెప్పాలి, రెజ్యూమ్ తీసుకోండి.
Yes,
dash
To fill a seat in the Legislative Council of East West Godavari Graduates Constituency, do swear in the name of God that I will bear true faith and allegiance.
H.
సిక్స్టీనా పంపించారు. ఒక సెటేనా?
I, Kukkala Govindaraju, having been nominated as a candidate to fill a seat in the Legislative Council of East and West Godavari Graduates Constituency, Integrity of India.
Sir. Right, yeah.
Nice meeting you too. ఇప్పుడే చెప్పానండి.
నేను.
తూర్పు అత్యంత మాత్రం స్కిప్ చేయండి. చూడండి, తూర్పు
గోదావరి జి
I I తర్వాత డాష్.
తూర్పు పశ్చిమ గోదావరి పట్టభద్రుల నియోజకవర్గం నుండి.
చింతలపూడి పట్టణంలో ఆర్ఎఫ్ఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అనేక మంది వృద్ధులకు, అనాథలకు, వికలాంగులకు భోజనం పంపిణీ చేయడం జరిగింది. చింతలపూడి పట్టణానికి చెందిన కలంగి శాసన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఆర్ఎఫ్ఎస్ అధినేత రవి మాట్లాడుతూ కరోనా టైంలో నిత్యావసర వస్తువుల దగ్గర నుండి ప్రతి కుటుంబానికి అనేక సేవా కార్యక్రమాలు చేసిన శాంసన్ గారి పుట్టినరోజు వేడుకలు చేయడం గొప్పగా ఉందని అన్నారు. అనంతరం స్థానిక ఎంపీపీఎస్ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు, అనాథ పిల్లలకు కేక్, స్నాక్స్ పంచామని అన్నారు. ఈ కార్యక్రమంలో రవితో పాటుగా మల్లేష్ టీం సభ్యులు పాల్గొన్నారు.
అక్కడ రావట్లేదా? ఉన్నారు. మేము వెళ్తాంలే, మేము మనం వెళ్దాంలే.
నీ పేరేంటమ్మా?
చర్చిలో
ఆ? కీర్తన నువ్వేనా? నువ్వు తెలుసు, పప్పలు తెచ్చుకున్నావుగా ఆల్రెడీ. తమ్ముడు ఎటు వెళ్తున్నారు ఇవాళ మీరు ప్రోగ్రామ్?
చర్చి కాడ పని ఉందయ్యా.
మీటింగ్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి?
మీటింగ్ కాదు, పని చేయాలి. చర్చి వాళ్ళు అంటున్నారు ఏప్రిల్ నుంచి మనం
ఆ, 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 ఆ.
వర్క్ చేస్తాం.
ఆహాహా.
ఏదో చిన్న పని ఉందని మానేసి వెళ్ళిపోతున్నాం.
మ్మ్హ. నా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఈ నెల ఇరవై నాలుగు నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, పదిహేను రోజుల పాటు కొనసాగనున్న శాసనసభ సమావేశాలు. వైసీపీలో చేరిన మాజీ మంత్రి శైలజానాథ్ జగన్ సారథ్యంలో ప్రజా సమస్యలపై పోరాటాలు చేస్తారని వెల్లడి. జగన్ కి పేదవాళ్లంటే గౌరవం లేదు. ఎన్నికలకు ముందు చేసిన ఇరవై వేల కోట్ల అప్పు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మంత్రి గుమ్మడి సంధ్యారాణి వ్యాఖ్యలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.